Hey guys, welcome to my channel Pulipati Kastoori. ఏంటంటే మ్యాటరు, ఫాదర్స్ డే రేపు. I'm so sick, మాట్లాడడానికి కూడా రావట్లేదు. But I just wanted to vlog this, so I'm vlogging. కొంచెం after four days, five days, so నేను బయటకు వెళ్తున్నా మా డాడీకి గిఫ్ట్ తేయడానికి. And I'm still so weak, but I don't wanna lose Father's Day surprise and everything. So I just wanted to vlog. And ఇప్పుడు రెడీ అయిపోయి మా మమ్మీ బయటికి వెళ్ళారు. సో ఇంకా కొన్ని పనులు ఉన్నాయన్నమాట బయట. I need to go to doctor and వెళ్ళి ఏం తీసుకొచ్చాను, ఏంటి రేపు సర్ప్రైజెస్ ఏంటి, ఈ వ్లాగ్ మొత్తం చూడండి. నేను అసలు యాక్చువల్లీ ఏమీ తెచ్చుకోలేదు. Like I didn't get my clothes also because I just discharged from the hospital and directly I came to my P G. Clothes అలా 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 పెట్టేసుకొని వచ్చేసా. I don't even dress up properly for four days. Today నేను హెడ్ బాత్ చేసా. I still like I still feel so weak. Stomach line మొత్తం చాలా థిన్ అయిపోయింది because of food poisoning. And two days నుండి నేను సాలిడ్స్ తీసుకుంటున్నా. వీడియో ఎందుకు ఆగిపోయిందంటే my mom is like get ready, త్వరగా నేను ఇంటికి వస్తున్నాను అని చెప్పారు. సో అందుకు ఆపేశాను. అండ్ ఏంటి అంటే ఫుడ్ పాయిజనింగ్ అయింది. So I discharged I got discharged and came. నా దగ్గర I don't even have a foundation to put it on, not even a lipstick. So I used to use all products from my mom now. Okay, that's not the matter. But ఏంటి ఏం కొన్నా మా డాడీ కోసం, ఏంటి రేపు సర్ప్రైజెస్. అంత పెద్దగా సెలబ్రేట్ చేయట్లేదు because మా సిస్టర్ లేరు, she is in Bengaluru. I just wanted we three to be together, but due to her exams and everything she didn't come. అందుకు ఐ బీ వ్లాగింగ్. ఒక మెమరీగా యూట్యూబ్లో పెట్టుకోవాలని వ్లాగ్ చేస్తున్నాను. So we'll get ready, we'll go out to buy some gift to my dad. ఇప్పుడు ఏం చేద్దామంటే కిందికి వెళ్ళి మా మమ్మీ దగ్గర అన్ని ప్రోడక్ట్స్ తీసుకొని కొంచెం లైట్గా క్రీమ్ పూసుకొని మాయిశ్చరైజర్ వేసుకొని let's go out.
Be happy, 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 hey!
ఎనర్జీ తెచ్చుకుంటున్నాను because అలానే కూర్చొని కూర్చొని ఉంటే I will be sick. So నాకు నేను బూస్ట్ చేసుకొని ఎనర్జీ తెచ్చుకుంటున్నాను. అండ్ బయటకు వెళ్ళేసి మొత్తం వ్లాగ్ ఎండ్ వరకు చూడండి. అంటిల్ then ఏంటంటే నాకు మా తమ్ముడికి ఒకటే డ్రెస్ ఉంది. He was like వచ్చి డ్రెస్ చెక్ చేస్తున్నాడు, చూపి చూపి అని. వాడి డ్రెస్ నాకు ఎలా పడుతుంది గాయస్?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్. పడుతుందేమో, పడుతుంది, ఎందుకు పడుతుంది? మొన్న టీ షర్ట్ రెండు టీ షర్ట్ ఎత్తుకుపోయింది. తిక్క తిక్క అంతా.
సరే.
యూట్యూబ్ లో పెడతావు మళ్ళీ చెప్పాలా?
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా. మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా. మీరు
అయ్యో ఏం లేదు, వీడు కంపు కొడుతున్నాడు గాయస్.
మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి, మళ్ళీ కొడితే అట్లే
ఓపికలే.
దా ఫైట్ బిట్.
పాటకు డ్యాన్స్ చేసేస్తే
మా మమ్మీ ఫైవ్ ఇయర్స్ నుండి తగ్గుతా తగ్గుతా ఉంటుంది. నాకు బీటెక్ కూడా అయిపోయింది కానీ ఇంకా వెయిట్ తగ్గట్లేదు కానీ
అది అవదమ్మా.
ఇప్పుడే మా మమ్మీ వచ్చారు. సో కొంచెం మేకప్ అయ్యి మా డాడీకి ఏం గిఫ్ట్ తీసుకురావాలని వెళ్దాం. ఓకేయా? నేను ఇప్పుడే రెడీ అయ్యాను.
అది ఫోన్ సౌండ్ వినపరాదంటే ఇది కూడా చేయించు.
నేనేమో వినపరావడం ఎవరో చేసి నేను చేసిన వినపరావు.
హాయ్ చెప్పమ్మమ్మ.
Hi friends.
Hi చెప్పిన
చెప్పిన హాయ్ చెప్పు మమ్మీ.
పాయ ఇంకా
అమ్మ పోతుంది మమ్మీ. చూడు అమ్మమ్మ చూడు ఎంత మంచి హాయ్ గాయ్స్.
హాయ్
ఇక్కడ మా అమ్మమ్మ గాయ్స్.
చూపి ఎవరికన్నా
ఆ పిల్ల యూట్యూబ్లో పెడుతుంది.
చూపిస్తా, యూట్యూబ్లో పెడతా, మీ వీధి వాళ్ళందరికీ చెప్పు, నా నా మనవరాలని చెప్పు.
చెప్పు, ఏం భయమో ఏమో. నేను ఫోటోలలో వచ్చిన వాళ్ళందరికీ చెప్తాను మనవరాళ్ళని.
చూడండి
నేను ఫోటోలలో వచ్చిన వాళ్ళందరికీ చెప్తాను మనవరాళ్ళని.
గాయ్స్, మా మమ్మీ చూడు, మా అమ్మమ్మ ఇంకా అప్డేటెడ్.
తగిలించుకోలే
మా మమ్మీ అంత ముసలామె మా మమ్మీ.
చూసుకుంటా అంటాను.
మాల్కా కేస్కా కంప్యూటర్
మాల్కి వెళ్ళి ఫస్ట్ డ్రెస్సెస్ కొనేసి తర్వాత కేసు వేసుకొని వచ్చేద్దాం.
వేరే చోటు.
త్వరగా త్వరగా షాపింగ్ కంప్లీట్ చేసేసి రావాలి. ఓకే.
ఆ, ఇది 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 కూడా రెండు పీసెస్ తీయండి.
రెండు వందలా? టీ షర్ట్స్ తీసుకుందామమ్మా, చెప్పిన మాట విను.
షర్ట్ అయితే రేపు ఆనందంతో వేసుకుని పోతాడు షాప్కి.
Thank you. Bill ఇస్తారా? ఇప్పుడే మా డాడీకి పిఎస్ పళ్ళలో షర్ట్ తీసుకొచ్చాం. అలాగే I got a cake for small celebrations. And నేను యాక్చువల్గా కేసెస్ కొన్నాం. ఇది నా పాత కేస్ అనమాట. This is my new case. And నేను ఇప్పుడు వేసింది కూడా న్యూ కేస్ అనమాట. నేను చూపిస్తాను, బయట నేను చూపిస్తాను. సో ఇది కూడా నా న్యూ కేస్ అనమాట. నాకు యాక్చువల్లీ చాలా కేసెస్ పిచ్చి, బట్ this time నేను ఎందుకు అసలు కేసెస్ మార్చలేదు. ఈరోజు ఎందుకు అలా బయటికి వెళ్ళా, I just wanted to change my case అనుకొని కొన్నాను ఇది. అండ్ ఆ బ్లూ కలర్ కూడా నాకు ఎందుకో నచ్చింది, సో కొన్నాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే, I just wanted to write a letter to my dad expressing some feelings, because నేను ఎప్పుడు మా డాడీకి ఏమీ ఫీలింగ్స్ షేర్ చేయను. I share my feeling feelings to my mom, but ఎప్పుడు మా డాడీకి నేను ఏం ఫీలింగ్స్ షేర్ చేయను. సో నాకేదో చిన్నగా, నాకు తెలుగు యాక్చువల్గా రాయడం రాదు, సో నేను మా మమ్మీ హెల్ప్ తీసుకొని లెటర్ రాయాలనుకుంటున్నాను. వీళ్ళ ఫ్యామిలీ ఏంట్రా లెటర్ ఫ్యామిలీ అనుకోకండి, it's a way of expressing love. నేను ఎప్పుడు మా డాడీకి లెటర్ రాయలేదు, బట్ ఎందుకో ఈసారి రాయాలనిపిస్తుంది.
Papers, papers, papers. Yes, I got the papers. అంటే చాలా పెద్దగా సెలబ్రేట్ చేయట్లేదు because I'm not feeling well, I'm sick and మా చెల్లి కూడా ఇక్కడ లేదు కాబట్టి అంత పెద్దగా ప్రిపేర్ చేయడం లేదు. బట్ నాకు తోచినంతలో నాకు తోచినంతలో నేను సెలబ్రేట్ చేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఎవ్రీ ఇయర్ నాకు జాబ్ వచ్చింది, సారీ లాస్ట్ ఇయర్ నాకు జాబ్ లేదు. This year I got job and I'm financially independent. So నాకంటూ మా డాడీకి ఇది కొనియాలి, అది కొనియాలి, I need, ఎవరికైనా చిల్డ్రన్కి ఉంటుంది కదా పేరెంట్స్ కన్నాక వాళ్ళకి తోచినంతలో ఏదో ఒకటి ఇవ్వాలని. సో నేను నాకు తోచినంతలో I'm just gifting him something with some love అంతే. And my sister she didn't come or else we would have celebrated still much better అని నా ఫీలింగ్. సో నేను మా తమ్ముడు ఉన్నాము. మమ్మీ మమ్మీ నేను డాడీకి ఒక లెటర్ రాయాలంటే నాన్న కోసం వెతుకుతుంది గాయ్స్.
పింట్రెస్ట్లో ఏ ఉంటాయి మంచి మంచిది.
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా? ఏంట్రా అర్సాకు? ప్రొఫెషనల్ గా నీకు.
ఇప్పుడు నేను మా మమ్మీ కలిసి లెటర్ రాస్తాం మా డాడీకి. కోట్స్ వద్దమ్మో, నాకు జస్ట్ నాకు హార్ట్ఫుల్గా రాయాలని ఉంది.
రాయి మళ్ళీ నువ్వే రాసుకున్నాను పోతా.
ఆహా కూర్చో, నాకు తెలీదు తెలుగు రాయడం. హ్యాపీ ఫాదర్స్ డే అంటే తెలుగులో ఏమంటారు? నాన్న దినోత్సవమా?
లెటర్ అయితే ఏంట్రా అయితే నేను పోతా.
వద్దు, చెప్పు. హ్యాపీ ఫాదర్స్ డే అంటే తెలుగులో ఏమంటారు చెప్పే? మా మమ్మీకి అసలు ప్రియమైన.
గైస్, నేను ఎప్పుడే కష్టపడి లెటర్ రాసా మా డాడీకి, తెలుగు ఇంగ్లీష్ మిక్స్ చేసి. మా తమ్ముడు చూడండి, ఎప్పుడు ఎప్పుడు గేమ్ ఆడుతూనే ఉంటాడు. వాడు వచ్చాడంటే పెద్ద
అడవి నాదే, వేట నాదే, చిరుత.
వచ్చేసాడు వాడు.
నేను ఎందుకు వచ్చినావు బయట?
ఓకే, ఈ రోజుతో ఈ బ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాం. సో రేపు సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో, రేపు రేపు సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో చూద్దాం. Until then bye, good night.
The next day.
Good morning everyone. నేను ఇందాకే కిందికి వెళ్ళొచ్చా, బట్ మా డాడీకి విష్ చేయలేదు because he doesn't know I guess Father's Day అని. He was little busy with his works. So మనం త్వర త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి కిందకి వెళ్ళేసి సర్ప్రైజ్ ఇద్దాం. బాయ్. సో నేను రెడీ అయిపోయా, మా తమ్ముడు ఇంకా స్నానం చేస్తున్నాడు, వాడు వచ్చాక let start. ఇప్పుడు ఏంటంటే మా తమ్ముడు కూడా రెడీ అయిపోయారు. మా డాడీని లోపలికి పిలిచి మేమిద్దరం వెళ్ళి కేక్ పెట్టేస్తాం. మా మమ్మీ మాకు హెల్ప్ చేస్తుంది అనమాట. Happy Father's Day daddy.
Thank you.
Cake cut చేయి.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే.
Rama Srinivasa.
Photos తీస్తున్నా వెంకట్.
జరుగు, ఆడ నిలబడి అక్క పక్కన.
నాన్న.
వాడు సపరేట్ తెచ్చినాడు.
అవునా? Thank you నాన్న వెంకట్
వాడు ఒక ఎడిటింగ్ చేసినాడంట చూడు. కూర్చో ఒక నిమిషం, ఐదు నిమిషాలు కూర్చో.
నేను లోపల పెడతా. చెప్పు పంపించింది కూడా.
ఆ, పెట్టు. నా నా సెల్లుకి పెట్టు, వాడి సెల్లుకి పెట్టు. తీసి పెట్టుకోవచ్చు దాంట్లో, నువ్వు ఏడంటే ఆడ పెట్టుకో.
Vacations in
ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మ గుండెల్లో.
I love you so much. Thank you so much. ఈ మంత్ అయినా నెక్స్ట్ మంత్ అయినా నేను పక్కా వస్తాను.
ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మ గుండెల్లో, నువ్వే నా కలలన్నీ పెంచావే నీ కన్నుల్లో, నా తల్లివి నువ్వు.
అండ్ చాలా చేయాలి నీతో, చాలా మాట్లాడాలి నీతో. Do you remember, like అందరూ పడుకున్నాక మన ఇద్దరమే హాల్లో కూర్చొని మంచిగా కబుర్లు చెప్పుకుంటూ.
నా యూట్యూబ్కి నేనే అడుక్కోవాలి నా యూట్యూబ్ ఎండింగ్ చెప్పండి. సో ఇంతటితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. మరి వీడియోతో కలుసుకుందాం. Until then bye. Like, share, subscribe to Pulipati Kastoori.